Audio Jungle.
ప్రముఖ ఈ కామర్స్ కంపెనీ అయినటువంటి ఫ్లిప్కార్ట్ నుంచి తెలుగులోనే మీకు వర్క్ ఉండే విధంగానే work from home job opportunity కల్పిస్తూ ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరమైతే లేదు. సో ఇక్కడ మీరు క్లియర్గా గమనిస్తే మనకి ఫ్లిప్కార్ట్ నుంచి work from home hearing Telugu language అనేసి మనకి జాబ్ యొక్క టైటిల్ అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ తెలుగులోనే మీకు అయితే వర్క్ అయితే ఉంటుంది. Work from home job opportunity కల్పిస్తూ అది కూడా మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరమైతే లేదమ్మా. ఓకేనా? చూడండి, one point two five lakhs నుంచి two lakhs per annum salary కూడా క్లియర్గా మెన్షన్ చేశారు ఇక్కడ. కానీ ఈ శాలరీ అనేది మీ యొక్క పర్ఫార్మెన్స్ బాగుంటే, మీ యొక్క స్కిల్స్, మీ యొక్క ఎక్స్పీరియన్స్ బాగుంటే ఈ శాలరీ కూడా పెంచే అవకాశం అయితే ఉంది. సో రిమోట్గా ఇంటి దగ్గర నుండి మీరైతే వర్క్ అయితే చేసుకోవచ్చు. మనకు ఓపెనింగ్ చూసుకుంటే టూ హండ్రెడ్ ఓపెనింగ్స్ ఉన్నాయి, గమనించాలి ఇక్కడ. మరి జాబ్ హైలైట్స్ ఏమిటో ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం. చూడండి, జాబ్ హైలైట్స్ ఒకసారి క్లియర్గా తెలుసుకుంటే good communication skills in Telugu, English and Hindi, own laptop and WiFi, comfortable with rotational shift అయితే వర్క్ అయితే ఉంటుంది. వర్క్ అనేది రొటేషనల్ షిఫ్ట్ అయితే ఉంటుంది. కంపల్సరీ మీకు ఇంటి దగ్గరనే వర్క్ చేయాలి కాబట్టి వైఫై కావాలంటున్నారు, ఓన్గా ఉండేటువంటి ల్యాప్టాప్ వైఫై కావాలంటు అనుకుంటున్నారు. కానీ కొంతమంది కామెంట్ చేస్తున్నారు, సార్ నా దగ్గర ల్యాప్టాప్ లేదు, నేను ఏం చేయాలి అనేసి. ఫస్ట్ మీరైతే అప్లై చేసుకోరండి. అప్లై చేసుకున్న తర్వాత ఇంటర్వ్యూ ఇలాంటి ప్రాసెస్ ఏమంటే మొత్తం మొబైల్లో ఉంటుంది, నో ఇష్యూ. ఒకవేళ మీకు జాబ్ సంబంధించి ఆఫర్ ఏదైనా వస్తే, జాబ్ కానీ వస్తే అప్పుడు ఒక సెకండ్ హ్యాండ్లో మన ల్యాప్టాప్ కూడా కొనుక్కోవచ్చు, నో ఇష్యూ. వైఫై అంటారు, ఒక త్రీ థౌజండ్ టూ థౌజండ్ పెడితే వైఫై కూడా వస్తుంది మనకి, నో ప్రాబ్లం. కానీ ఫస్ట్ మీరు జాబ్ అయితే అప్లై చేసేయండి. అప్లై చేసిన తర్వాత ఆఫర్ లెటర్ వస్తే ల్యాప్టాప్ కొనుక్కోవచ్చు, ఓకేనా. ఇక్కడ చూడండి, తెలుగు, ఇంగ్లీష్, హిందీ ఈ త్రీ లాంగ్వేజెస్ రావాలంటే అవసరం అయితే లేదు. ఆల్మోస్ట్ వర్క్ అనేది మీకు తెలుగులోనే ఉంటుంది కాబట్టి తెలుగు లాంగ్వేజ్ వస్తే చాలు. ఇంగ్లీష్ ఆల్మోస్ట్ అందరికి సమ్ బేసిక్ అయినా వచ్చింది కాబట్టి నో ప్రాబ్లం. హిందీ లాంగ్వేజ్ వచ్చినా రాకపోయినా నో ఇష్యూ. ఒకవేళ వస్తే మీకు శాలరీ కొంచెం పెరిగే అవకాశం అయితే ఉంది, అంతే. తర్వాత provide customer support via phones, emails and chat, handle inbound voice process, calls, resolve complaints and collaborate with team, ఓకేనా. సో ఫ్లిప్కార్ట్ సంబంధించి ఈ కామర్స్ కాబట్టి మనం ఏదైనా బుక్ చేసుకుంటే మన కస్టమర్స్కి ఏదైనా ప్రాబ్లం వస్తుంది కదా, అంటే ఇంకా అనుకున్న టయానికి డెలివరీ కాలేదు ప్రోడక్ట్, ఏదో డెలివరీ మిస్యూజ్ అయింది, డ్యామేజ్ అయింది, పేమెంట్ కాలేదు, ఇలాంటి ఇష్యూస్ ఉంటాయి ఆల్మోస్ట్ కస్టమర్స్కి. అలాంటి ప్రాబ్లమ్స్ కస్టమర్స్ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ మీరైతే సాల్వ్ చేయవలసి ఉంటుంది. అది కూడా మనకి ఈమెయిల్ ద్వారా కానీ, వైవా ఫోన్ ద్వారా కానీ, చాటింగ్ ద్వారా కానీ. సో ఇన్బౌండెడ్ అన్నారు. సో ఇన్బౌండెడ్ అంటే ఏం లేదు, కస్టమర్ ఫ్లిప్కార్ట్ కస్టమర్ కేర్ వాళ్ళకి కాల్ చేయడం ఇన్బౌండెడ్ అంటారు. ఫ్లిప్కార్ట్ వాళ్ళు కస్టమర్స్కి కాల్ చేయడం దాన్ని అవుట్ బౌండెడ్ అంటాం, అంతే, ఓకేనా. కాల్స్ రిసీవ్ చేసుకుంటారు, కాల్స్ మీరు చేయడం జరుగుతుంది. ఇది మీ యొక్క వర్క్ అనేది. తర్వాత జాబ్ డిస్క్రిప్షన్ చూసుకుంటే మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏముండాలంటే candidate should have good Telugu, English and Hindi Hindi communication. Almost అందరికీ తెలుగు, ఇంగ్లీష్ వస్తే చాలు. తర్వాత candidate should be comfortable to work in rotation shift మీకైతే వర్క్ అయితే ఉంటుంది. సో రొటేషన్ షిఫ్ట్ మనకు తెలుసు కదా.
తర్వాత graduate and under graduate both can apply. Freshers and experience both can apply. Candidates should have their own laptop and WiFi. First మీరైతే జాబ్కి అయితే అప్లై చేసుకోండి. ఆ జాబ్ సంబంధించి ఆఫర్ లెటర్ వస్తే తర్వాత ల్యాప్టాప్ అయితే కొనుక్కోవచ్చు, నో ఇష్యూ. సిస్టమ్ రిక్వైర్మెంట్ ఏముండాలంటే i five or i seven processor, eight G B RAM and above, Window ten ఉండాలి, pro eleven and eleven pro ఉండాలి, WiFi speed forty Mbps per second and above, U S B headset ఉండాలి, ఎందుకంటే కాల్స్ మాట్లాడాలి కాబట్టి. పవర్ బ్యాంక్ ఉండాలి. సో ఈ పవర్ బ్యాంక్ అనేది మన రిసెంట్ అంటాము, ఎందుకంటే ఇక్కడ వైఫ్ కరెంట్ పోతే వైఫై వర్క్ చేయదు. మనకి రిసెంట్ అనేది ఉంటే కరెంట్ పోయినా టూ టు త్రీ అవర్స్ మీకు వైఫై అనేది వర్క్ అవుతుంది. సో అదే పవర్ బ్యాంక్ అంటే, I mean power backup అంటే. రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ అంటే ఏంటంటే మీకు ముందుగానే చెప్పేశాను. Provided customer support through phone calls, emails, chat to resolve customer queries and concerns. చెప్పాను కదా ముందుగానే, కస్టమర్స్ కైనా ప్రాబ్లమ్ వస్తే మీరు ఈమెయిల్ ద్వారా, చాట్ ద్వారా, ఫోన్ ద్వారా వాళ్ళకి ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అయితే చేయవలసి ఉంటుంది. Handle inbounded voice process calls from customer regarding production information, I mean sorry product information, orders, returns and other issues. ఇలాంటి ఇష్యూస్ వస్తాయి కదా ఫ్లిప్కార్ట్ సంబంధించి కస్టమర్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఫ్లిప్కార్ట్లో ఏదైనా బుక్ చేసుకుంటారు, ఏదైనా ఒక ప్రోడక్ట్ బుక్ చేసుకుంటారు, అది ఏదైనా డ్యామేజ్ అయినచ్చు, లేదంటే అనుకున్న ప్రోడక్ట్ కాకుండా వేరే ప్రోడక్ట్ వచ్చేసిన వచ్చేసినచ్చు, పేమెంట్ కాలేదు, ఇలాంటి విషయాల గురించి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీ కస్టమర్ కేర్ కాల్ చేస్తారు కదా. ఆ విధంగా కస్టమర్స్కి ఏదైనా ప్రాబ్లమ్ వస్తే వాళ్ళకి ప్రాబ్లమ్స్ మీరైతే సాల్వ్ అయితే చేయవలసి ఉంటుంది. మీకు కంపల్సరీ ట్రైనింగ్ అయితే ఇస్తారు, ఓకేనా. సో ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీకైతే వర్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది, అసలైన వర్క్ అనేది. ఇప్పుడు చూసుకుంటే వాయిస్ బ్లెండెడ్ ఆధార్ అనేసి, ఇండస్ట్రీ టైప్ చూసుకుంటే బీపీఓ అనేసి, డిపార్ట్మెంట్ చూసుకుంటే కస్టమర్ సక్సెస్ సర్వీస్ ఆపరేషన్స్ అనేసి, ఇది ఫుల్ టైమ్గా పర్మనెంట్గా మీరైతే వర్క్ అయితే చేసుకోవచ్చు వాయిస్ బ్లెండెడ్ అనేసి. ఎడ్యుకేషన్ చూసుకుంటే గ్రాడ్యుయేట్ not required, ఓకేనా. కీ స్కిల్ చూసుకుంటే skills highlighted with stars or prepared key skill చూసుకుంటే కస్టమర్ సర్వీసెస్ లాంటి జాబ్ ఉంటే చాలు మీకు. చూడండి B P O inbound process, B P O customer services అనేసి ఇవన్నీ అవసరమే తెలియదు. ఇక్కడ మాకు స్టార్ మార్క్స్ ఏదైతే పెట్టారో అది మ్యాండేటరీగా ఉంటే సరిపోతుంది అలాంటి స్కిల్స్ అనేది. సో ఇది నోటిఫికేషన్ గురించి డీటెయిల్స్. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు టెలిగ్రామ్ ద్వారా మెసేజ్ చేయండి, నేను అప్పుడు మీకు అయితే రిప్లై ఇస్తాను. టెలిగ్రామ్ లింక్ కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను, వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇచ్చాను, వాటిలో జాయిన్ అయితే అయిపోండి. కొత్తగా ఛానల్ విజిట్ చేసిన వారు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్లై లింక్ అనేది త్రూ ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మీరైతే అప్లై చేసుకోవచ్చు. జస్ట్ వెయిట్, చూడు ఇక్కడ నుంచి త్రూ మీరైతే అప్లై చేసుకోవచ్చు. So thank for watching this video.